మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భోగోజి మహేష్. ఒక YouTube channel Bhogoji Mahesh Arc Welder. నిన్న మీరు చేసిన సాయం ఈరోజు ఒక ఆశ్రమంలో ఉన్న వారి ఆకలిని అయితే తీరుస్తుంది ఫ్రెండ్స్. నాకు youtube నుంచి వెళ్ళి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు మొదటి పేమెంట్ వచ్చింది youtube నుంచి వెళ్ళి. మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు అన్నదానం అనేది కార్యక్రమాన్ని మేము జరిపిస్తున్నాం ఫ్రెండ్స్. నా మిత్రుల సాయంతో ఈ యొక్క ఆశ్రమంకి వచ్చి అన్నదానం అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్. మీ సహాయంతో మరెన్నో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. దానికి మీ సహాయ సహకారాలు ఎంతో అవసరం ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ బంధుమిత్రులందరికీ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇప్పుడైతే వంటలు చేస్తున్నాము, మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ద్వారా నేను ఈ కార్యక్రమాన్ని నేను విజయవంతంగా చేయగలిగా ఫ్రెండ్స్. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు friends. Thank you so much. తాతమ్మ నాయనమ్మలకు వంటలు వడ్డిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మా మిత్రుల పేర్లు అయితే చెప్తా ఫ్రెండ్స్. జాకీర్, పికప్ పైన జగ్గుందిగా అలా పెట్టాడు చూసారా. హనుమాన్ అన్న వంటలు సూపర్ చేశాడు. కూర అన్నది బకెట్లో వస్తుంది చూసారా. శ్రీహరి, నానమ్మ తాతయ్యల ముఖంలో చాలా ఆనందాన్ని అయితే చూసా ఫ్రెండ్స్. ఈరోజు చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్స్. అది మీతోనే సాధ్యమైంది ఫ్రెండ్స్. మనకు youtube నుంచి వెళ్ళి ఫస్ట్ అమౌంట్ వస్తే చేస్తాను మాట ఇచ్చిన గుర్తుందా నీకు? అందుకే ఇవాళ చేస్తున్నా. నాకు తెలియదు ఇక. దావత అది కూడా ఇద్దాంలే. ఫస్ట్ అయితే మనకన్నా ముందు తాతమ్మ నానమ్మకు భోజనం పెట్టినాం చాలు మనకు అదే. అమ్మ భోజనాలు మంచిగా ఉన్నాయా
మంచిగా ఉన్నాయి భోజనం, సూపర్ ఉన్నాయి నానా.
అమ్మా?
సంతోషం సంతోషము, నీకు శుభం కలుగుతుంది, నీకు పెళ్లి జరుగుతుంది నానా.
సరే అమ్మా, సరే అమ్మా.
సంతోషం.
లడ్డా నాన్న? మీ నమస్తలు మాకు, మా ఆశీర్వాదాలు మీకు.
మిత్రులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకున్న ఫ్రెండ్స్. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అది మీ సపోర్ట్ ద్వారా అయితే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. మీ భోగోజీ మహేష్. అలాగే మరొక మంచి కార్యక్రమంతో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. అందరికీ కృతజ్ఞతలు.